Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో అందరికీ ఎంతో ఇష్టమైన, ఎప్పుడు తిన్నా బోర్ కొట్టని ఒక అదిరిపోయే స్టార్టర్ రెసిపీ చూడబోతున్నాం. అదేంటంటే వేడివేడిగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి నోట్లో వేసుకోగానే కరిగిపోయే aloo 65. అందుకే ఈరోజు వీడియోలో అచ్చం హోటల్ స్టైల్లో ఆ పర్ఫెక్ట్ క్రిస్పీనెస్ రావాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ రెసిపీ కోసం నేను 3 బంగాళాదుంపలు తీసుకున్నాను. వీటిని నీట్గా కడిగి పైన తొక్క తీసి మీడియం సైజ్ క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని వెంటనే చల్లటి నీళ్ళల్లో వేయాలి. ఇలా చేయడం వల్ల బంగాళాదుంపల్లో ఉండే ఎక్స్ట్రా స్టార్చ్ పోయి మనం ఫ్రై చేసినప్పుడు ముక్కలు ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో కొంచెం ఉప్పు వేసి మరిగించండి. నీళ్లు మరుగుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని వేయండి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే ఈ ముక్కల్ని పూర్తిగా ఉడికించకూడదు. కేవలం ఒక 60 నుండి 70% అంటే హాఫ్ బాయిల్ మాత్రమే చేయాలి. ముక్కని నొక్కితే మెత్తగా ఉండాలి కానీ విరిగిపోకూడదు. ఇలా ఉడికిన తర్వాత వెంటనే నీళ్ళని వడకట్టేసి ఆ ముక్కల మీద కొన్ని చల్లటి నీళ్లు పోయండి. ఇలా చేయడం వల్ల ఆ వేడికి ముక్కలు ఇంకా ఎక్కువ ఉడకకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ ముక్కలకి పర్ఫెక్ట్ మసాలా కోటింగ్ ఇద్దాం. ఇందులో ఒక 2 స్పూన్స్ మైదా పిండి యాడ్ చేస్తున్నాను. 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ మనకి ఆ క్రిస్పీ టెక్స్చర్ ఇస్తుంది. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. 1 స్పూన్ కారం, కొంచెం ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేయండి. వీటన్నిటితో పాటు ఒక చిన్న కప్పు పెరుగు వేయండి. పెరుగు వేయడం వల్ల ముక్కలకి మసాలాలు బాగా అంటుకుంటాయి. మీకు హోటల్ స్టైల్ లుక్ కావాలంటే చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోండి, అది మీ ఇష్టం. వీలైతే కొన్ని కరివేపాకులు కూడా ఇక్కడే వేయండి. ఫ్రై చేసినప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది. వీటిని నిదానంగా మిక్స్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే బాగా వేడి చేయాలి. నూనె పర్ఫెక్ట్గా వేడెక్కాకే ముక్కల్ని వేయాలి, లేదంటే ఆలు నూనెను పీల్చేస్తుంది. ముక్కల్ని ఒక్కొక్కటిగా విడివిడిగా వేస్తూ మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించండి. వెంటనే గరిట పెట్టకుండా ఒక నిమిషం తర్వాత మెల్లగా అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి ముక్కలు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఇలా వేయించుకున్న ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. వీటిని ఇలాగే తిన్నా కూడా చాలా బాగుంటాయి.
కానీ అసలైన 65 టేస్ట్ రావాలంటే ఇప్పుడు మనం ఒక తాలింపు పెట్టాలి. దీనికోసం వేరే ప్యాన్లో ఒక 2 స్పూన్ల నూనె వేయండి. నూనె వేడయ్యాక సన్నగా కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు, 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. ఇంకా గుప్పెడు కరివేపాకు వేయండి. ఇందులో కావాలనుకుంటే కొంచెం రెడ్ చిల్లీ సాస్ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేను ఇక్కడ వేయట్లేదు. ఇప్పుడు కొంచెం పెరుగులో చిటికెడు కారం కలిపి ఆ మిశ్రమాన్ని ఇందులో వేయండి. ఆ పెరుగు మిశ్రమం కొంచెం దగ్గర పడ్డాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని వేసి హై ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాలు టాస్ చేయండి. మసాలా అంతా ముక్కలకు పట్టి మంచి స్మెల్ వస్తున్నప్పుడు ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, వేడి వేడి నోరూరించే రెస్టారెంట్ స్టైల్ aloo 65 రెడీ. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండే ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.